Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Priya.
నా కస్టమర్ దేవుళ్ళకు, అదేవిధంగా నా మార్కెటింగ్ మిత్రులకు మొదటిగా శుభాభివందనములు. నా పద్నాలుగు సంవత్సరాల కల ఈరోజు నేను సహ సహకారం చేసుకున్నాను. ఏంటంటే రియల్ ఎస్టేట్లో నేను ఫోర్టీన్ ఇయర్స్ కష్టపడి ఈరోజు ఉప్పల్ భగాయత్ నందు తెలంగాణ డెవలపర్స్ కంపెనీ స్థాపించి అందులో మేనేజింగ్ పార్ట్నర్గా నేను ఈరోజు బాధ్యతలు తీ బాధ్యతలు తీసుకొని ఉప్పల్ భగాయత్ నందు ఒక నూతన ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. దానికి నాకు సహకారంగా ఉప్పల్ కాన్స్టిట్యున్సీ అయినటువంటి మన బండారి లక్ష్మీరెడ్డి అన్నగారు కూడా ఇక్కడికి మా ఆఫీస్కి ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. అదేవిధంగా చాలామంది నా కస్టమర్ దేవుళ్ళు కూడా, నా మార్కెటింగ్ మిత్రులు కూడా ఈ యొక్క నూతన ఆఫీస్కి ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. అందరికి కూడా నా శుభాభివందనములు. రియల్ ఎస్టేట్లో చాలా కంపెనీలు వస్తుంటాయి, పోతుంటాయి. బట్ కస్టమర్లకి మనం ఏ రోజు అయితే సర్వీస్ ఇస్తామో ఆ రోజే మనము చిరకాలం వాళ్ళ మనసులో ఉండిన వాళ్ళు అయిపోతాం. బిజినెస్ అనేది ఇవాళ వస్తుంది, రేపు పోతుంది. బట్ నేను వచ్చేసి నా సర్వీస్లో పద్నాలుగు సంవత్సరాల సర్వీస్లో ఈరోజు నాకు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే కూడా చెప్పుకోకూడదు. బట్ కస్టమర్లు ఆశిస్తున్న వాళ్ళు ఎవరికైనా నేను ఉన్నా, నాకు పెద్దగా ఫైనాన్షియల్ సపోర్ట్ ఏం లేదు. బట్ నేను ఎవరికైనా ఉన్నా అంటే కస్టమర్ల వల్లనే. మార్కెటింగ్ ఫ్రెండ్స్, మీరు గుర్తు చేసుకుని ఒకటి ఏంటంటే, ఒకటే చెప్తున్నా మీ అందరికీ, తెలంగాణ డెవలపర్స్ కంపెనీ ఉండొచ్చు, ఇంకో కంపెనీ ఉండొచ్చు, కస్టమర్స్ మోసం చేయకుండా, చీట్ చేయకుండా నాలాగా మీరు బిజినెస్ చేయండి. కస్టమర్లే మనకి ఇన్వెస్టర్లు అవుతారు, కస్టమర్లే మనకి కస్టమర్లు అవుతారు. ఇది మీరు గుర్తుపెట్టుకొని రియల్ ఎస్టేట్లో మీరు ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే మీకు చెప్తున్నాను, నా తెలంగాణ డెవలపర్స్ కంపెనీ నుండి యాజ్ ఏ మేనేజింగ్ పార్ట్నర్గా ఒకటే విన్నపిస్తున్నాను మీ అందరికీ, మార్కెట్ మిత్రులకు, కస్టమర్లు ఎక్కడ ఏ విషయంలో కూడా ఇబ్బంది పెట్టకుండా, రిజిస్ట్రేషన్ విషయంలో కానీ, ప్లాట్ కలెక్షన్ విషయంలో కానీ, మనం ఏ రోజైతే కస్టమర్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ చేసి మనం ఇస్తామో ఆ రోజు నుండి మన జీవితాంతం కూడా కస్టమర్ మనకి ఏ రోజు మన సైడ్ సపోర్ట్గా ఉంటాడు. నువ్వు సొంత కంపెనీ పెట్టినా కానీ లేకపోయినా ఇంకో ఇన్వెస్ట్మెంట్ చేయమంటే కూడా కస్టమర్ దగ్గరకు వచ్చి ఇన్వెస్ట్మెంట్ రెడీగా ఉంటాడు. ఏ రోజైతే మనం చీటింగ్ చేస్తామో అదే రోజు, అదే క్షణం, అదే రోజు మన కస్టమర్ మనతో ఆ ప్లాట్ మనకు చివరి ప్లాట్ మన దగ్గర కొనడానికి ఆయన నిర్ణయించుకుంటాడు. కాబట్టి ఫర్దర్గా ఇటువంటి పనులు చేయకుండా నా కస్టమర్ దేవుళ్ళని జాగ్రత్త కాపాడండి ఫ్రెండ్స్. ఇది నేను తెలియజేస్తున్నాను.
మన సైట్లు ఎక్కడ ఉన్నాయి?
మన సైట్లు వచ్చేసి ప్రజెంటు మనం భువనగిరి దగ్గర కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా, వివేరే హోటల్ ఎదురుగా, రెండింటికి మిడిల్లో తొంభై రెండు ఎకరాలు మనది వైటీడీ లేఅవుట్ ఉంది. దాంట్లో మనము ఈ సెకండ్కి జూన్ సెకండ్కి కూడా వెంచర్ లాంచింగ్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. దాని గురించి అది ఫుల్లీ డెవలప్డ్ సైటు. నేను ఎందుకంటే చాలా సంవత్సరాలు మార్కెట్ చేస్తున్నా కాబట్టి ఇక డ అప్కమింగ్ ప్రాజెక్టులు తీసుకోవడము, ఏపీ నెంబర్ రాని ప్రాజెక్ట్ తీసుకోవడము, ఇట్లా ఉద్దేశం నాకు వాళ్ళు చూస్తున్నా కాబట్టి ఫోర్ ఇయర్స్ నుంచి కస్టమర్ సపోర్ట్ నాకు ఉన్నారు కాబట్టి నేను ఇప్పుడు ఏం చేశాను, డిసైడ్ అయిపోయి with L P number, RERA, bank loan approveds, fully developed అంటే ఒక కస్టమర్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మనకి ఏవైతే ఒక సదుపాయాలు ఉండాలో అటువంటి సదుపాయాలు రెడీగా ఉన్న ప్రాజెక్ట్ నేను టేకప్ చేస్తున్నాను. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నా కస్టమర్ దేవుడు ఈరోజు కూడా మనకి సైట్ చూడకుండా కూడా నా కస్టమర్స్ బుకింగ్ చేస్తున్నారు. ఎందుకంటే దానిపైన నమ్మకం, ఎందుకంటే సుధాకర్ దగ్గరికి వెళ్తే అంత నమ్మకం ఉంటుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో నా పాత కస్టమర్లు సైట్ కూడా చూడకుండా వాళ్ళు బుక్ చేస్తున్నారంటే అదొక నా యొక్క నమ్మకం. అటువంటి నమ్మకాన్ని కస్టమర్ సాధించుకున్నా కాబట్టి ఇటువంటి నా నా ప్లేస్లో మీరు కూడా ఉండి కస్టమర్ దేవుళ్ళకి మీరు మంచి సర్వీస్ చేసి బిజినెస్ చేయాలని చెప్పేసి నా మార్కెట్ మిత్రులందరికీ నేను చేతులారా నమస్కరిస్తున్నాను.
ఇప్పుడు ఫ్రీ లాంచ్ ఉందా? ఇప్పుడు
ప్రీ లాంచ్ ఏం లేదు బ్రదర్, ప్రీ లాంచ్ అనేది మేము అసలు చేయము ఎప్పుడు కూడా. ప్రీ లాంచింగ్ అంటే అది ఎల్పీ నెంబర్ రాకుండా చేసే లాంచింగ్లు. మా సంస్థ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెంచర్స్ అన్నీ కూడాను ప్రీ లాంచింగ్ అనేది ఉండదు. విత్ ఎల్పీ నెంబర్తో ఉంటే మేము పేపర్ ముందుకు తీసుకెళ్తాము, లేకపోతే లేదు. ఇది మా కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం.
హెచ్ఎండి ఉందా?
హెచ్ఎండిఏ ఉన్నాయి, నెక్స్ట్ అప్కమింగ్ అప్కమింగ్ ప్రాజెక్టులు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. బట్ మేము ఈ వెంచర్ లాంచింగ్ తర్వాత హెచ్ఎండిఏ ఒకటి ఉంది, డిటిసిపి ఒకటి ఉంది, చౌటుప్పల్ ఒకటి ఉంది, తారామతిపేట ఘట్కేసర్ దగ్గర ఒకటి ఉంది. అవన్నీ ప్రాజెక్ట్ నెక్స్ట్ టైం ఈ వెంచర్ తర్వాత కూడా అవి వన్ బై వన్ మేము లాంచ్ అయిన ఉద్దేశంతో ఆల్రెడీ మేము ప్లాన్లో ఉన్నాము. ఏదైనా ఈ ప్రజెంట్ మార్కెట్ కూడా కొద్దిగా స్లోగా ఉందనే ఉద్దేశంతో one by one venture launch చేద్దాం ఉద్దేశంతో మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము.
తెలంగాణ డెవలపర్స్ చైర్మన్ నల్లవెల్లి భిక్షపతి యాదవ్, హయత్నగర్లో తెలంగాణ డెవలపర్స్ ఓన్ బిల్డింగ్ రెండో బ్రాంచ్ బాగాయత్ ఉప్పల్ బాగాయత్లో రెండో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారు వచ్చి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. తెలంగాణ డెవలపర్స్
మన వెంచర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
మన వెంచర్ హయత్నగర్, తార్మాస్పేట ఒకటి, చౌటుప్పల్, ఇప్పుడు ఇది భువనగిరి భువనగిరి అన్నీ హెచ్ఎండి లేఅవుట్, మొత్తం హెచ్ఎండి.
అన్ని డిటీసీపీనా లేకపోతే హెచ్ఎండి?
ఈ తొంభై రెండు ఎకరాల వెంచరు, అందులో మనకు ఒక ఇరవై ఆరు వేల గజాలు ఉంది. టోటల్ డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ సైడు. ఈరోజే లాంచింగ్ ఈ ఆఫీస్ తోటి, సండే లాంచింగ్ ఉంది, అందరు రావాల్సిందే కోరుతున్నాం.
జూన్ సెకండ్ అంటారు కదా.
June second Sunday launching.
ఇప్పుడు భువనగిరిలో హెచ్ఎండి వస్తుందా లేకపోతే డిటీసీపీ వస్తుందా?
Y T D Y T D మొత్తం అప్రూవల్, ఫైనల్ అప్రూవల్ వచ్చింది.
అయితే
సీసీ రోడ్ మొత్తం కంప్లీట్, టోటల్ వెంచర్ మొత్తం complete. Spot registration spot registration immediate.
రేపు ప్రైస్ ఎంత ఉంటుంది సార్? రీజనబుల్ ఉంటుందా price? Loan available కానీ E M I available, E M I system ఉందా?
Loan available, fifty fifty percent loan available, E M I లేదు.
ఇంకా చెప్పండి, ఏమైనా చెప్పదలుచుకుంటే.
అది సార్ ఇప్పుడు థర్మాస్పేట్లో ఒకటి కంప్లీట్ చేసినాము. సత్తుపల్లిలో ముప్పై ఏడు ఎకరాలు H M D layout total complete. Malkapuram Borlaguda ఇరవై రెండు ఎకరాలు టోటల్ కంప్లీట్. కోయిలగూడెం ముప్పై ఐదు ఎకరాలు హెచ్ఎండి లేఅవుట్ టోటల్ కంప్లీట్ చేసినాం. చౌటుప్పల్ ఒకటి నడుస్తుంది, థర్మాస్పేట్లో ఒకటి నడుస్తుంది. ఇప్పుడు భువనగిరిలో ఇప్పుడు లాంచింగ్ చేయబోతున్నాం రెండు తారీఖు సండే. అందరూ వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.
సహస్రమాదేవి శతనామాక్షరాక్షరాధార పాపం దూర్వ దుస్వప్ననాశిని. రెండు పూలు వేసి నమస్కారం చేయండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాన్ ధర్మాన్ని ప్రథమాన్యాసన్న తేజనాకం వచమానస చంద యత్ర పూర్వే సాధ్యాస్తంతి దేవాః ఆవాహితేభ్యః పిల్లల దేవతాభ్యో నమః. కలపండి. యథాస్థానం ఉత్పాదయామి శోభనాయ క్షేమాయ చాలు పునరాగమనాయ చ. ఏ అక్షంతరం బ్రాహ్మణాయ ఉత్తరేతి బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీయంతి.